Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఇవాళ రెసిపీ వచ్చి మైసూర్ పాక్. ఇంట్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఈ మైసూర్ పాక్ చేసుకోవచ్చు అనమాట. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని అందులో వన్ కప్పు శనగపిండి యాడ్ చేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత అందులో మనం వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని ఈ నెయ్యి మొత్తము శనగపిండికి పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఈ విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరొక కడాయిలో ఒక టూ కప్స్, మనం ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి టూ కప్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. వేరొక కడాయిలో ఒక టూ కప్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలి అని అంటే one cup oil, one cup ghee అయినా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మనకి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు పాకం వచ్చిందేమో చూద్దాము. ఈ విధంగా మనకి లేత పాకం వస్తే సరిపోతుంది. మనము శనగపిండిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండిని మనం ఈ పాకంలో వేసేసి ఈ విధంగా ఉండలు కట్టకుండా బాగా తిప్పుకోవాలి. ఈ విధంగా మనం ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనము వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ ఉన్నది కదా, ఆ ఆయిల్ని ఒక్కొక్క గంట అట్లా వేస్తూ మనం బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటామో అంత బాగా గుల్లగా వస్తుందన్నమాట. ఈ విధంగా మనం ఫాస్ట్గా ఇట్లా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకొని ఈ విధంగా మనము ఆ ఆయిల్ మొత్తం అయిపోయే వరకు కొంచెం కొంచెం ఈ విధంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా కలుపుకున్నామో. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారా మనం ఆయిల్ వేసే కొంది ఎంత గుల్లగా కనిపిస్తుందో. మన కడాయి నుంచి సపరేట్ అయ్యే వరకు చూసారా, ఇలాగా మనం ఆయిల్ మొత్తము వేసేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఆయిల్ పూసుకొని ఒక ప్లేట్లోకి ఈ మొత్తం పాకం వేసేసి మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఎంత టేస్టీగా ఉందో. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.